హాయ్ అండి, welcome back to my channel Hansiideas. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. అలాగే మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ప్లీజ్ వీడియో చూసే ముందు అయితే చిన్న లైక్ ఇచ్చేసి వీడియో అనేది కంటిన్యూ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సో ఆఫ్టర్ ఫైవ్ డేస్ తర్వాత పూజ అనమాట. సో ట్యూస్డే రోజునని, సో మండే రోజు నైట్ ఏం చేయలేదు. సో ఇంకా ఇది ఎర్లీ మార్నింగ్ ఫోర్ థర్టీకి లేచినట్టున్నాను, ఫైవ్కి అనమాట. సో ముగ్గు పెట్టేసుకుంటున్నాను. సో యాక్చువల్గా థర్స్డే రోజున నైట్ పెట్టుకుంటాను. సో ఈ వీక్ పెట్టలేదు కాబట్టి సో అందుకోసం ట్యూస్డే రోజున సో పెడుతున్నాను. నాకు ఇలా మంచిగా ముగ్గు కనిపిస్తే చాలా ఇష్టం, కానీ మా లూసి రూబీ వాటి మీదే పరిగెత్తుతూ ఉంటాయన్నమాట. సో అలా ఓపికగా పెడతాను. అన్ దట్టు అలా కూర్చుని పెట్టమంటే ఎంతసేపు అయినా పెట్టగలుగుతాను. సో మా లూసీ రూబీ డిస్టర్బ్ చేస్తూ ఉన్నాయన్నమాట. ముగ్గు పెట్టినప్పుడే అక్కడే తిరుగుతూ ఉంటాయి. సో ఆ పిండిలో ఏంటంటే అటు ఇటు అది పెట్టిన ఒక టూ అవర్స్కే అవి చ చిందరవందర చేస్తాయన్నమాట. చూసారు కదా, లే నేను ఎంత ఎర్లీగా లేచినా నాతో పాటు మా రూబీ కూడా వచ్చేస్తుంది. సో అలా మా లూసీ రూబీ కూడా ఇద్దరు కూర్చుంటారు. అది నా పక్కనే కూర్చునిపోయిందనమాట. సో ఇంకా ఇప్పుడు టైము ఫైవ్ అవుతుంది. నేను ఫ్రెష్ అయ్యి వచ్చి ఇవన్నీ పెట్టుకునేటప్పటికి ఇంకా పూజ సామాన్లు కూడా క్లీన్ చేసుకోలేదు, అవి కూడా క్లీన్ చేయాలన్నమాట. సో అవి క్లీన్ చేసుకుని అవి వాటికి కూడా బొట్లు అవి పెట్టుకుంటాను. సో అదనమాట ముగ్గు అయితే. ఇంకొకటి ఇంకా జరుగుతా, ఇంక తులసి మొక్క దగ్గర ఇంక థర్స్డే పెడదాము, ఇంక ఈరోజు అవసరం లేదని వీటికే ఇంకా పూజ సామాన్లు కడిగేసాను. ఆ క్లిప్ తీయలేదు అనమాట. సో అవి కూడా కడిగేసి వాటికి కూడా బొట్టు పెట్టేసుకుంటున్నాను. సో ఓపికగా ఒక్కొక్క రోజు ఏంటంటే చాలా ఎక్కువసేపు చేయాలి అని ఇంట్రెస్ట్ వస్తుంది. ఒక్కొక్క రోజు కొంచెం తొందర తొందరగా కంప్లీట్ చేసేద్దాము అన్న ఫీలింగ్ వస్తుంది. అది నా మూడ్ని బట్టి, నా పేషెన్స్ని బట్టి డిపెండ్ అయి ఉంటుందన్నమాట. కానీ ఇలా చేసుకుంటూ మనకి అలవాటు అయిపోతే మనకి ఆటోమేటిక్గా ఆ ఇంట్రెస్ట్ అనేది వస్తుంది. సో మనకి ఇలా చేసుకుంటే అంటే మన మైండ్ కూడా వేటి మీదకి డైవర్ట్ అవ్వకుండా పీస్ఫుల్గా ప్రశాంతంగా ఉంటుంది అనమాట. సో మనకి బే ఇక్కడే చాలా టైం పడుతుంది కాబట్టి మన మైండ్ ఎక్కడికి వెళ్ళకుండా సో ప్రశాంతంగా ఉంటుంది. టైం ఇందులోనే మనకి అయిపోతుంది అనమాట. సో మనం ఖాళీగా ఉంటే ఏదో ఒకటి బ్యాడ్గా థింకింగ్ చేసుకుంటూ ఆలోచించుకుంటూ ఉంటాము. సో ఇలా పని చేసుకుంటూ ఉంటే నాకైతే నాకు చాలా ప్రశాంతంగా ఉంది. ఎందుకంటే సో మనకున్న టైంలో ఇవి వంట, పిల్లలు, సో సరిపోతుందనమాట. సో వేరే వాటి గురించి ఆలోచించి టైము, సో ఆలోచించడానికి టైము, ఇంట్రెస్ట్ అవి రెండు కూడా లేకపోతే మనకి మంచిదనమాట.
మంచి థింగ్స్ అయితే పర్వాలేదు, బ్యాడ్ ఏది మన దృష్టికి రాకుండా మనం ఎందులోకి వేలు పెట్టకుండా ఉండడం చాలా బెటరు. సో వచ్చి పెట్టిన పెట్టిన ఆఫ్టర్ టైంలో పెట్టినా పెట్టుండొచ్చు. ఇప్పుడు ప్రజెంట్ అయితే అటువంటిది ఏమీ లేకుండా ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉందన్నమాట. సో ఎవరో ఒకరు వస్తూ ఉంటే మనం వాళ్ళు చెప్తూ ఉంటే మనం మనకు కూడా అదే అలవాటు అయిపోతుంది. సో మనం ఎవరితో మాట్లాడకుండా ఉంటే చే బ్యాడ్ గురించి మనకి కూడా సో అదేముండదు అనమాట. సో అది ఎర్లీ మార్నింగ్ ఫైవ్ థర్టీ అయిపోయింది నేను ఇవన్నీ చేసేటప్పటికి. సో ఇప్పుడు పూజ చేసుకోవడమే. ఫో సో వ్లాగ్ అయితే తర్వాత కంటిన్యూ చేస్తాను, ఇప్పుడు కొంచెం తీసాను అనమాట. సో మొత్తం అంతా కూడా ఇలా అటు ఇటుగా తీస్తే మళ్ళీ మైండ్ రిలాక్స్ ఉండదనేసి నా వ్లాగ్ కోసం ఒక అక్కడక్కడ క్లిప్స్ షూట్ చేస్తాను. తర్వాత మొబైల్ ఛార్జింగ్ పెట్టేసి నా పని నేను ప్రశాంతంగా ఒక హాఫ్ అన్ అవర్ అయితే కేటాయిస్తాను అనమాట. సో అంతే, పూజ ఏదో బుక్ చదువుకుంటూ ఉంటాను ఒక హాఫ్ అన్ అవర్ అయినా డైలీ. సో ఒక అరగంట అయినా మార్నింగ్ తొందరగా లేచి ఒక అరగంట అయినా బుక్ చదివితే కొంచెం రిలాక్స్గా ఉంటుంది అనమాట. సో అంటే ఇప్పుడు ప్రజెంట్ స్కూల్ అది లేదు కదా, కొంచెం మనకు టైం ఉంటుంది. స్కూల్ లేదు కదా అని ఎక్కువసేపు పడుకోవడం అలా ఏమి ఉండదు. సో నైట్ తొందరగా పడు పడుకుండిపోతే మనకి సో ఎర్లీగా లేచేస్తాము, ప్రశాంతంగా ఉంటుంది. సో అది అలవాటు చేసుకోవడానికి నేను ట్రై చేస్తున్నాను అనమాట. సో ఎందుకంటే మనకు ఉండే స్ట్రెస్ ప్రాబ్లమ్స్ బట్టి మనకి ఎంతవరకు రిలాక్స్గా ఉంటే అంత మంచిది. సో పిల్లలు లేచిన తర్వాత మళ్ళీ వాళ్ళకితో అరవడం అది ఇక్కడ మైండ్ డైవర్షన్ అయిపోయి స్ట్రెస్ పెరిగిపోతూ ఉంటుంది. ఇక్కడే మెయిన్ రిలాక్స్గా ఉండేది ఇక్కడే అనమాట. సో లాస్ట్ వీక్ మనది సారీ కామాక్షి దీపం పెట్టుకున్నాను. అదే రోజున మా ట్యూస్డే కాదు వెన్స్డే పెట్టుకున్నట్టున్నాను శ్రీరామనవమికి. తర్వాత నాకు మళ్ళీ we one week తర్వాత మళ్ళీ పెట్టుకుంటున్నాను. సో రోజు పెట్టుకున్నా పర్లేదు, మన మనకి సిచ్ మనకి ఎలా వీలైతే అలాగనమాట. నేను ఫ్రైడే రోజున మాత్రం పెట్టుకుంటాను. సో అదే మనం ఎన్ని పెట్టుకున్నా సరే క్లీన్ చేయడం కొంచెం కష్టమే ఇవన్నీ కూడాను. సో మ్యాక్సిమం అందుకోసము నేను ఫ్రైడే ఫ్రైడే మాత్రమే పెట్టుకుంటాను. ఎవరిష్టం వాళ్ళది ఫ్రైడే పెట్టుకోవచ్చు, ట్యూస్డే పెట్టుకోవచ్చు, రెగ్యులర్గా పెట్టుకోవచ్చు, లేదంటే ఏదైనా పూజల టైంలోనే పెట్టుకోవచ్చు. అలా ఆగా ఏ ఎలా అయినా పెట్టుకోవచ్చు అంట. నేను కనుక్కుని నేను పెట్టుకుంటున్నాను అనమాట అలాగా ఫ్రైడే సో ట్యూస్డే అదనమాట. సో ఇంకా మొత్తం అన్నీ సర్దేసుకుని ఇంకా పువ్వులు అయితే మరీ కాస్ట్ ఎక్కువైపోయాయండి, చాలా దారుణంగా ఉన్నాయన్నమాట. సో ఇదివరకు అయితే అమ్మ అయితే బోలు బోలు పంపించేది, ఆ పువ్వులకైతే చాలా ఇబ్బంది అయిపోతుంది. నేను టూ డేస్కి సరిపడా తెప్పించుకుంటున్నాను. సో మళ్ళీ లేదంటే మర్చిపోతూ ఉంటానన్నమాట. నాకు ఒక పువ్వులు లేకపోతే పెట్టుకోవడం అంత ఇష్టం ఉండదు. సో అది ఇంకా అంతా కంప్లీట్ అయిపోయింది పూజ హాఫ్ అన్ అవర్ తర్వాత అనమాట. సో ఇంకా ఇలా పువ్వులన్నీ పెట్టుకొని దీపం వెలిగించుకుంటే చాలా నిండుగా కనిపిస్తుంది కదా. సో ఇంకా ఆరతి చేసుకుంటున్నాను. సో ఈరోజు ట్యూస్డే కాబట్టి ఏదో ఎవ్రీడే చదువుతాను. సో ట్యూస్డే ఫ్రైడే మణిదీప్ వర్ణం చదువుకుంటే చాలా మంచిదంట, యూస్ఫుల్ అవుతుందని ఎవరికైనా చెప్తున్నాను అనమాట. సో అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర పూజ చేసినప్పుడు సో వాళ్ళు చెప్పారనమాట. సో నాకు బాగా నచ్చింది. సో అది మొబైల్లో పెట్టేసుకోవచ్చు, మనకు వేరే బుక్స్ కొన్న అవసరం లేదు. గూగుల్లో మనకి ఎటువంటి సో పూజకి సంబంధించిన ఏదైనా ఉంటుందన్నమాట రెగ్యులర్గా. సో ఎవ్రీడే చదువుకోవచ్చు, లేదంటే ఫ్రైడే రోజున చదువుకోవచ్చు అనమాట. సో అది సో నాకు పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. సో ప్రశాంతంగా ఉందన్నమాట. సో ఇంకా సో ఇప్పుడు నా వర్క్ నేను చేసుకోవడమే. ఇప్పుడు ఫోర్ థర్టీ నుంచి ఫైవ్ సిక్స్ థర్టీ వరకు సో పూజ టైం అనమాట. ఈ ఎవ్రీడే ఇలాగే ఉండదు, సో మారుతూ ఉంటుంది షెడ్యూల్. ఎందుకంటే నేను ఒక్కొక్కసారి ఎక్కువ ఫ్రైడే, ట్యూస్డే, సాటర్డే, మండే ఈ ఫోర్ డేస్ కొంచెం ఎర్లీగా లేస్తాను. మిగతా టైంలో కొంచెం తక్కువ ఫైవ్ థర్టీకి ఫైవ్కి అలాగా అలా బే టైం చేసుకుంటాను అనమాట. సో ఎక్కువ పూజ టైంలో ఎక్కువ పూజ చేసుకోవాలన్న రోజున మాత్రం సో ఇంకా తొందరగా లేస్తాను అనమాట. సో ఇప్పుడిప్పుడే కాబట్టి మరీ ఎక్కువ ఫస్ట్ లేచేసి అంటే మనకి నిద్ర లేకపోతే ఆఫ్టర్నూన్ పడుకునే అలవాటు కూడా లేదు కాబట్టి సో నీరసం వస్తుంది అనమాట. సో కాకపోతే ఇలా చేసుకుంటే మనకి పని తొందరగా అవుతుంది, ప్రశాంతంగా ఉంటుంది. ఇప్పుడు మా లూసీ రూబీకి ఇడ్లీ పెట్టేసి సో తర్వాత మిగతా పని కూడా ఉంది. సో సెవెన్ కల్లా వేరే వర్క్ కూడా ఉంటుంది, దానికి కూడా జాయిన్ అవ్వాలి. సెవెన్ టు ఎయిట్ థర్టీ వరకు ఉంటుంది ఆ పని, దానివల్ల కూడా లేట్ అవుతుంది అనమాట. అది డెఫినెట్గా సెవెన్కి జాయిన్ అవ్వాలి. సో అదొకటి ఉంది. సో దానికోసం సిక్స్ థర్టీకి మా లూసీ రూబీకి ఇడ్లీ పెట్టేసి వాటికి పెట్టేస్తే సో టీ పెట్టుకుని తాగేసి ఆ పనికి కొంచెం అలా అవుతుందన్నమాట. సో ఇంకేదైనా ఆఫ్టర్నూన్ వన్ కల్లా అలాగ అవుతూ ఉంటుంది, మధ్యలో టూ అవర్స్ గ్యాప్. సో అది సో ఈ ట్యూస్డే రోజున ఎర్లీ మార్నింగ్ నాది ఫైవ్ నుంచి సో సెవెన్ వరకు హడావిడిగా ఉంటుందన్నమాట. సో అది పిల్లలు స్కూల్ లేదు కాబట్టి, స్కూల్ ఉంటే ఇంకా హడావిడి ఉంటుంది. సో అది అనమాట. సో ఇంకా చట్నీ ఏం చేసేది లేదు. సో వాటికి ఇడ్లీ పెట్టేసి నాకు తినాలనిపిస్తే సో ఏ దోశ వేసుకోవడం, లేదంటే ఆ ఇడ్లీ పిండినే బొండాల కింద వేసుకుని తింటాను, అలా చేస్తానన్నమాట. చట్నీ ఏముండదు, పంచదార కానీ సో ఊరగాయ ఏదైనా ఉంటే దాంతో అడ్జస్ట్ అయిపోయి తినేస్తాను అనమాట. సో అది ఇంకా.
కర్రీ కూడా ఈరోజు ట్యూస్డే కాబట్టి సో మేము నాన్ వెజ్ ఏం తినము. సో టెంపుల్కి వెళ్ళి వచ్చేసిన తర్వాత కొబ్బరి చట్నీ ఈరోజు కర్రీ వచ్చేసి, ఇంకా నెక్స్ట్ పప్పు టమాటా చేద్దాం అనుకుంటున్నాను. సో అవి ఫిక్స్ అయ్యాయి అనమాట. సో మార్నింగ్ మాత్రం కర్రీ ఫిక్స్ అయిపోతాను. సో ఆ కర్రీ అదే చేస్తాను అనమాట. ఈరోజు వెజ్జే కాబట్టి తొందరగానే అయిపోతుంది. సో నాన్ వెజ్ టైం అయితే కొంచెం లేట్గా చేస్తాను కానీ, సో అది కూడా టెంపుల్కి వెళ్ళి వచ్చిన తర్వాత చేస్తాను అనమాట. సో ఇంకా ఎడిటింగ్ ఇవన్నీ ఉంటాయి కదా, అవి ఒక one and half hour two hours time పట్టేస్తుంది. సో అలా మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు బిజీ షెడ్యూల్ అయితే అలా ఉంటుంది. సో కష్టపడడానికి ట్రై చేస్తాను. సో రిజల్ట్ అంతే, వెయిట్ చేయడమే. సో ఇంకా వాటర్ అంతా బాటిల్లో నైట్ మిగిలిపోయిన బాటిల్ ఉంటాయి కదా, అయిపోయిన బాటిల్, ఫ్రిడ్జ్లో బాటిల్స్ అవన్నీ తీసి వాష్ చేసి వాటర్ ఫిల్ చేసుకుని వాటర్ తీసుకొచ్చుకుంటాను అనమాట. ఇంక వాటర్ బాటిల్స్ ఎప్పటికప్పుడు పెట్టేస్తున్నాను, ఎందుకంటే కూలింగ్ లేకపోతే అసలు ఊరుకోవట్లేదు. సో స్కూ స్కూ ఇంకా ఫ్రిడ్జ్లో బాటిల్స్ వెంట వెంటనే అయిపోతూ ఉన్నాయన్నమాట. సో ఈవినింగ్ స్నాక్ వచ్చేసి ఇది ఆల్రెడీ షార్ట్ పెట్టానండి. సో గోధుమ పిండి కట్లెట్స్ అనమాట. ఇందులో మనకి చాలా టేస్ట్గా ఉంటుంది, వేడివేడిగా తింటే అప్పటికప్పుడు పిల్లలు చేసుకుని తింటే స్నాక్స్ కింద ఇష్టంగా తినేస్తారు. సాస్తో తింటే సూపర్ ఉంటుంది అనమాట. మేమైతే ఇలా మార్నింగ్ చేసిన కొబ్బరి పచ్చడితో అడ్జస్ట్ అయిపోయి తినేస్తాను. నేనైతే టీలో నంజు డిప్ చేసుకుని తినడం అంటే ఇష్టము. సో అందరి పిల్లలకి ఆ టీ అలవాటు ఉండదు కాబట్టి వాడు కొబ్బరి పచ్చడి వేసుకు తింటున్నాడు అనమాట. సో ఇంక సమ్మర్లో కిచెన్లో ఎక్కువసేపు ఉండలేం, మనకి ఈజీగా అయిపోవాలి, టేస్ట్గా ఉండాలి, ఇంక ఇదే బెస్ట్ అనిపించింది. సో ఇది ప్లీజ్ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. బాయ్.